కంపెనీ మదర్ కంపెనీ జర్మనీలో ఉంది.
ఫ్యామిలీ వీసానా? పెళ్ళయ్యాక నన్ను తీసుకెళ్తావా లేక ఇక్కడే ఉండాలా?
ఇప్పుడు తీసుకువెళ్ళను, మేబీ.
నువ్వెక్కడ చదివావు? ఇక్కడేనా? ఫరకిలోనా?
ఏవరా నవాసు, ఇట్రా.
నేను వెళ్ళొస్తా.
అరే ఫ్యామిలీ వీసా?
నేను చదివింది.
ఏ ఆగు, వెళ్ళకు, ఇంకో విషయం అడగాలి. లాటరీ కొంటావా?
సెవెన్స్ మ్యాచ్ జరుగుతున్నప్పుడే నీ పేరు నీ సౌండ్ మొదటిసారి వినపడ్డాయి. అప్పటికే ఫెడరేషన్ లెవెల్ మ్యాచెస్ అన్ని అయిపోయాయి. రాబోయే సెమీఫైనల్స్ ఫైనల్స్ వెరగదీయాలనే వీళ్ళని పిలవడానికనే ఒప్పుకున్నారు.
అవునవును.
కానీ పాటు అదిరిపోయింది, నిజం చెప్తున్నా.
Thanks.
నీకు నేరుగా చెప్పాలనే రమ్మన్నాను. నువ్వు లేటుగా వచ్చావు, లేకపోతే ఫెడరేషన్ మీటింగ్ లో అందరి ముందు నిన్ను పొగిడేవాడిని ఒక పూలదండేసి.
అయ్యో అదేం వద్దులేండి, మీరు ఇలా అండమే సంతోషంగా ఉంది. అదే పెద్ద పూలదండ వేసినట్టు.
ఇది మా సంతోషం కోసం.
తీసుకో తీసుకో.
తీసుకోమ్మా, నేను బేరం ఆడదలుచుకోలేదు. ఫెడరేషన్ కప్ స్టార్ట్ అవగానే పిలుస్తాను. ఇంకో స్కూల్ మ్యాచ్ కూడా ఉంది.